నా పేరు Shivadurga Prasad, BTech second year. మా నాన్న పేరు ఈశ్వర్రావు, మా అమ్మ పేరు రాజేశ్వరి. మా నాన్న business, event management, Annapurna event, ఇంకోటి మెగా ఎంటర్ప్రైజ్. మా నాన్న చాలా హార్డ్ వర్కింగ్ పర్సన్ అని నాకు తెలుసు. 1999లో వచ్చారు ఇక్కడ హైదరాబాద్కి. స్టార్టింగ్ ఒక చిన్న క్యాటరింగ్లో పనిచేసిండు. ఇక క్యాటరింగ్లో పనిచేసిన తర్వాత ఇక ఫ్యూచర్లో ఇంకా ఎదగాలని చెప్పేసి బిజినెస్ స్టార్ట్ చేసిండు డాడీ. రిస్క్ తీసుకుండు, రిస్క్ వర్కౌట్ అయింది. సో డాడీ ఇప్పుడు ఇంత స్థాయిలో ఉన్నాడు. నేనైతే డాడీని గట్టిగా నమ్ముతున్నా, ఇంకా పై స్థాయికి వెళ్తాడు డాడీ. ఇప్పుడు ఆ డాడీ బిజినెస్ కూడా నేను కూడా ఇంకా పై స్థాయికి తీసుకెళ్ళాలని చెప్పేసి I will try my level best. నా ఇన్స్పిరేషన్ అయితే మా డాడీయే. ఇంకెవరు అయితే వేరే వాళ్ళు ఎవరైనా ఉండండి, కానీ నా ఇన్స్పిరేషన్ నుంచి డాడీ అయితే పోడు. నాన్న గొప్పతనం అంటే కష్టపడాలి, జీవితంలో పైకి ఎదగాలని చెప్పేసి. మమ్మీ కూడా సేమ్ అట్లనే చెప్తుంది, కష్టపడు, నీ కాళ్ళ మీద నువ్వు నిలబడు అని చెప్పేసి. ఫ్రీడమ్ అయితే ఇచ్చిండు, సేవతనం అయితే ఉంటుంది, కాకపోతే కష్టపడేతనం ఎక్కువ ఉండాలని చెప్పి డాడీ మమ్మీ అంటారు. చిన్నప్పుడు కాబట్టి అంత ఒక అవగాహన లేకపోతుండే, కానీ నాకు అసలు బిజినెస్ స్టార్ట్ చేసిన అని చెప్పేసి అప్పుడు ఐడియా కూడా లేకపోతుంది. డాడీ బిజినెస్ స్టార్ట్ చేసినప్పుడు తెలుసు, అంటే చేస్తున్నారని చెప్పి తెలిసిన తర్వాత డాడీ ఓకే చేస్తున్నాడు కదా ఇంకా అని చెప్పి, ఇక అప్పటికి నాకు జాబే పైది అనుకుంటుండే, కానీ బిజినెస్ అంత కాకపోతుండే అని చెప్పి రిస్క్కి కదా అప్పుడు అనుకుంటుండే, జాబ్ బెటర్ సెటిల్ అవుతుండే అని చెప్పేసి దాని తర్వాత రిస్క్ తీసుకుంటేనే మనకి ఇక లైఫ్లో పై స్థాయికి ఎదగలుగుతామని చెప్పేసి అనుకున్నా. ఇక బిజినెస్ డాడీ స్టార్ట్ చేసింది. I feel very proud to be my father did that function, that event. Even I don't know that my father will get that event. Pradhan Mantri Narendra Modi event, Vande Bharat train ఇనాగ్రేషన్కి event చేస్తారని చెప్పేసి అనుకోలేదు, కానీ మా డాడీకి వచ్చింది, సక్సెస్ఫుల్గా చేసిండు, గొప్ప సంతోషాన్ని ఇచ్చింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమైనా ఈవెంట్స్ చేయాలంటే ఫస్ట్ మెయిన్ థింగ్ క్వాలిటీ ఉండాలి. మనీ గురించి సైడ్ పెడితే ఫస్ట్ క్వాలిటీ ఉండాలి. డాడీ అయితే ఫస్ట్ ఉంటాడు క్వాలిటీ మీద, క్వాలిటీ ఇస్తాడు అంతే. క్వాలిటీ మీద ఏమైనా ఉంటే చాలు, ఈవెంట్ అదే సక్సెస్ఫుల్ అవుతుంది.